ప్రభుత్వం రైతులు, బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు తెలిపారు. పశ్చిమగోదావరి జిల్లా యలమంచిలి లంకలో పశు పోషకులకు దానాను మంత్రి పంపిణీ చేశారు. గత వైసీపీ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసి రైతులకు 1634 కోట్ల రూపాయల బకాయిలు ఎగ్గొట్టిందని మంత్రి మండిపడ్డారు. రైతులను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ఇప్పటికే 1000 కోట్లను అన్నదాతల ఖాతాల్లో జమ చేసినట్లు చెప్పారు. వారం రోజుల్లో మిగిలిన మొత్తాన్ని విడుదల చేస్తామన్నారు.
ఇవాళ రైతు బాగుంటేనే ఈ దేశం బాగుంటుంది. రైతు బాగుండాలి అని అంటే పశు సంపదను కూడా మనం సంరక్షించుకుంటేనే, ఎందుకంటే పాడి పంటలు రెండు కూడా బాగుంటేనే, ఆ రైతు బాగుంటేనే మా సమాజం బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఆ మూగ జీవాలకు కూడా సాయం అందించాలనేటువంటి ఆలోచనతో ఉచితంగా దానాన్ని, అది కూడా ఏదో ఒకటో రెండో గ్రామాలకో లేదా ఒకటో రెండో ఇళ్లకో ఒకటో రెండో గేదెలకో పశువులకో పరిమితం కాకుండా ఏదైతే ఇక లంక ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అన్నిటికీ కూడా మళ్ళీ ఆ ఊర్లో కూడా ఒకరికి ఇచ్చి ఒకరు ఇవ్వకుండా చాలా క్లియర్గా వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. ఎటువంటి భేదం లేకుండా, కులం, మతం, ప్రాంతం, పార్టీ అనేటువంటి భేదం లేకుండా ఎవరైతే గేదెలుండి నష్టపోయారో వాళ్ళందరికీ కూడా దాన్ని అందించమని ఆదేశించడం జరిగింది.